గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హలో గాయస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ నందు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రకాష్ గారు నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడి చాలా ట్రైలర్స్ వచ్చాయి బట్ రీసెంట్ గా వచ్చిన అమితాబ్ బచ్చన్ ట్రైలర్ కి సెవెంటీన్ మిలియన్ వ్యూస్ అంటే అంత బజ్ అమితాబ్ బచ్చన్ వల్ల క్రియేట్ అయిందంటారా అసలు ఆ అశ్వత్థామ పాత్ర ఆ బాబు మల్టీ లాంగ్వేజెస్ మాట్లాడడం దీని గురించి మీరు ఏం చెప్తారు ఇది ఒక కొత్త ప్రయత్నం అనుకుంటానండి బికాస్ ఇది యాజ్ ఇట్ ఈస్గా వీళ్ళు గ్లోబల్ ఫిల్మ్ అన్నారు అంటే ఇండియాలో ఉన్న అన్ని భాషలు అలానే ఇంగ్లీష్లో కూడా మాట్లాడుతూ ఉంటాడు ఆ బాబు అండ్ అమితాబ్ బచ్చన్ అంటే ఈజ్ ద బిగ్గెస్ట్ స్టార్ ఇన్ ద కంట్రీ అంటే ప్రతి ఒక్కరికి చిరు సుపరిచితమే అతను డెఫినెట్గా అంటే చాలామంది అందులో వ్యూస్లో కూడా రాశారనమాట ఆయన ఆయన ఈ ఏజ్ ఎయిటీ టూ ఇయర్స్ ఉన్నాడు కానీ ఆయన వాయిస్ మట్టుకు స్టిల్ యంగ్ ఉంది ఆ బ్యారిటోన్ వాయిస్ ఏ విధంగా అయితే ఆయన్ని ప్రజెంట్ చేశారో బోత్ మీరు చూసినట్టు అయితే యంగ్ అశ్వత్థామగా కూడా చూపిస్తుంటారు అమేజింగ్ వర్క్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి చేశారు ఆ విజువల్ ఏదైతే ఉందో యంగ్ బచ్చని అంటే ఇన్ అర్లీ ట్వంటీస్ లాగా ఉన్నట్టున్నారు అది కూడా ఒక ఐ థింక్ రిపీట్ వ్యూస్ వచ్చాయి అది ఇట్ ఈస్ ఆల్సో వెరీ స్మాల్ వీడియో క్లిప్ అరౌండ్ వన్ పాయింట్ టూ వన్ మినిట్ ట్వంటీ సెకండ్స్ అలా ఉంది అండ్ ఇలానే అంటే ఇది పౌరాణికం అండ్ సైన్స్ ఫిక్షన్ కలగలిపిన పిక్చర్ అంటే ఇట్స్ అ కాన్ఫ్లుయెన్స్ ఆఫ్ బోత్ కాన్సెప్ట్స్ అనమాట ఇప్పుడు జనరల్గా సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో అంటే మనకు ఇండియా అంటే చాలా రిచ్ కల్చర్ హెరిటేజ్ ఉంటుంది ఎన్నో ఫోక్ లోర్స్ అంటే ఎన్నో కథలు ఒక తరం నుంచి ఒక తరంకి వచ్చే కథలు ఇవన్నీ ఇప్పుడు మహాభారతం రామాయణం ఇవన్నీ ఇవి ఎపిక్స్ ఇవి సో దాంట్లో ఎన్నో స్టోరీస్ అన్నమాట సో ఈ స్కేల్ పెరిగింది ఫోక్ లోర్ అనేవి ఎక్కడైనా ఉంటాయన్నమాట ఈ ఇలాంటి ఇలాంటి కథలు అంటే చరిత్రకు సంబంధించింది రాజులకి ఒక డివైన్ పవర్ ఇలాంటివన్నీ ప్రతి దేశంలో కూడా ఉంటాయి కాబట్టి అందరు కనెక్ట్ చేసుకోగలుగుతారు సో దట్స్ ఈ పాత్ర వచ్చేసరికి ఒక క్రియేట్ చేసింది అంటే మనం ట్రైలర్ లో చూసిన చూసినప్పుడు శివలింగం కూడా కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది దానిపైన వాటర్ డ్రాప్స్ పడడం అంటే లైక్ అంత ఒక యూనిక్గా క్రియేట్ చేస్తారు ఈ ట్రైలర్ ని అంటే లైక్ ఫీలింగ్స్ అని చెప్పాలి ఆడియన్స్ అందరికి అయితే అండి దానికి ఒక అంటే ఈ మధ్య స్క్రిప్ట్ రైటింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే ఒక సీన్ పర్పస్ లేకుండా ఎవరు రాయట్లేదు ఆ శివలింగాన్ని కూడా ఒక అర్థం ఎక్కడో నేను ఐ థింక్ ఆయన అది డెహ్రాడూన్లో ఒక ఫేమస్ శివుడి టెంపుల్ ఉంటుంది ఎక్కడైతే అశ్వత్థామ అక్కడ ఆయన జననం జరిగి ఉంటుంది అన్నమాట అయితే మీరు చూస్తారు ఆ డ్రాప్స్ డ్రాప్స్గా పడుతుంది ఎప్పుడైతే డ్రాప్ ఆగిపోతుందో అప్పుడే అంటాడు ఆయన హిందీలో అంటాడు అనమాట ఇప్పుడు నా సమయం ఆసన్నమైంది అంటాడు సో అది ఐ మీన్ దట్ ఈస్ అ సిగ్నిఫికెన్స్ ఫర్ దట్ షార్ట్ ఒక కనెక్షన్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు అది ఓకే అంటే మల్టీ లాంగ్వేజెస్లో అబ్బాయి అడగడము ఆయన వెళ్ళిపోవడము అక్కడ వరకే వీడియో చూపించినా కానీ అశ్వత్థామ పాత్ర అనేది మూవీలో మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అసలు హూ ఈజ్ అశ్వత్థామ అనేది కూడా చాలా మహాభారతం అనేది అండి అంటే అందులో ఎన్నో పాత్రలు ఉంటాయి అంటే మీరు ఇంపార్టెంట్ పాత్రలు అనుకున్నా కానీ మనం కౌంట్ చేస్తే ఒక నలభై యాభై వస్తాయి అందులో అశ్వత్థామ ఒక ఉదాత్తమైన పాత్ర మనకు సెవెన్ టు ఎయిట్ చిరంజీవులు ఉంటారు ఎయిత్ అడిషన్ మార్కండేయ ఆంజనేయుడు దెన్ వేదవ్యాసుడు పరశురాముడు బలిచక్రవర్తి ఇలా ఒక సెవెన్ అశ్వత్థామ ఏడుగురు చిరంజీవులు అని ఉంటారు అంటే వాళ్ళకి అంటే దే ఆర్ ఏజ్లెస్ అంటే వాళ్ళకు వాళ్ళకు అది అది ఉండదు ఏంటి చావు అనేది ఉండదు మరణం అనేది లేదనమాట వాళ్ళకి అండ్ అశ్వత్థామ పర్టికులర్గా ఈ సినిమాకి ఎందుకు ఇంపార్టెంట్ అయ్యారంటే ఈ సినిమా కల్కి అనేది ఒక యుగాంతం మీద తీసిన పిక్చర్ అంటే యుగం అంతమైపోతుంది అనేది అదొక కాన్సెప్ట్ అది ప్రతి రిలీజియన్లో కూడా ఉంటుంది జనరల్గా పాపం పెరిగో లేకపోతే వరల్డ్ లాస్ట్ కమ్ టు అన్ ఎండ్ అనేది యుగాంతం అని మనం హిందూ ధర్మంలో అంటారు అట్లానే అపకాలిప్స్ అని అది వెస్ట్రన్ కాన్సెప్ట్ ఖయామత్ అని ముస్లిమ్స్లో అంటారు సో ఇన్ ఎనీ ఏ మతం తీసుకోండి ఏ ప్రాంతం అయినా తీసుకోండి దెర్ ఆర్ సర్టన్ థింగ్స్ విచ్ ఆర్ కామన్ ఆ యు ఆ యుగాంతానికి మన దగ్గర ఏంటంటే కలికాలం అంటాం ఇది అంటే కలియుగం కలియుగం అంతమైపోతుంది అని అంటారు అంటే కలియుగం అంతం కావడానికి ఒక ఈ కలి అనే రాక్షసుడు లాంటి వాడు ఈవిల్ పవర్ ఏదైతే ఉందో అది డిస్ట్రక్షన్కి వస్తుంది కల్కి అనే అవతారం లాస్ట్లో మనల్ని కాపాడడానికి ఆ కలివారి నుంచి వస్తాడనేది ఒక ఒకది నమ్మకం అది అప్పటిదాకా అంటే కల్కి వచ్చేదాకా కలియుగం అంతం దాకా ముందు మహాభారతంలోనే ఉందన్నమాట అశ్వత్థామ ఎప్పుడైతే అశ్వత్థామకు ఒక పెద్ద యోధాని యోధుడు ఆయన ఒక మహారథి అనమాట ద్రోణాచార్యుడి కొడుకు వా అంటే అంటే పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఏంటంటే కౌరవులతో ఉంటారు సో ద్రోణుడు కూడా చాలా యోధుడు కాబట్టి ఆయన్ని ఆయన చాలా వడికోలే వీరోచితంగా వీరవిహారం చేస్తూ అంతా వీళ్ళని పాండవుల్ని చెండాడుతూ ఉంటాడు అంటే ద్రోణుణ్ణి మట్టు పెట్టకపోతే చాలా కష్టం అనేసి కృష్ణుడు ధర్మరాజు ద్వారా అశ్వత్థామాత కుంజరా అని చెప్పిస్తారు చిన్నగా అశ్వత్థామ అని కొడుకు అంటే నా కొడుకు చనిపోయాడు అనుకుంటాడు ఆయన చిన్నగా ఎలిఫెంట్ అని లాస్ట్లో చెప్తారనమాట అలా మోసంగా ఆయనను చంపేసరికి అశ్వత్థామ కసి కక్ష పెంచుకుంటాడు అనమాట సో అతనికి చాలా అంటే చెప్పిన వారియర్ ఆయన దగ్గర చాలా పవర్ఫుల్ అస్త్రాలు అవి ఉంటాయి దెన్ వీళ్ళని పాండవుల్ని ఎట్లయినా చంపేద్దామని ఆ కోపంతో వెళ్ళేసి మొత్తం అంటే యుద్ధ న్యా ధర్మానికి వ్యతిరేకంగా ఆయన వెళ్ళి చంపేస్తాడు అన్నమాట శిబుర శిబిరంలో ఉన్న వాళ్ళందరినీ చంపేస్తాడు కానీ తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళు యాక్చువల్గా పాండవులు కాదు పాండవులు ఉప పాండవులు వాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లలు వేరే వాళ్ళందరూ సో పాండవులు ఎక్కడో ఉంటారు ఆ టైంలో దెన్ వీళ్ళిద్దరి మధ్యలో క్లాష్ వస్తుంది ఎవరు అశ్వత్థామ అండ్ పాండవులకి సో ఇద్దరు బ్రహ్మస్త్రాలు ఒకరి మీద ఒకరు ఉపయోగించుకుంటారు ఉపయోగించ పోతారు దెన్ వ్యాసుడు మధ్యలో వచ్చి దాని ఆపుతాడు అన్నమాట సో అర్జునుడు తన బాణాన్ని అంటే బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకునే శక్తి అతనిలో ఉంది ఆర్ కైండ్ ఆఫ్ స్కిల్ ఉంది ఇతని దగ్గర ఉండదు ఓకే సో ఆయన అంటే కొద్దిగా నెగిటివ్ క్యారెక్టర్ అశ్వత్థామ అంటే పాండవులు ఇలా చేశారు వీళ్ళ వంశాన్ని నిర్వంశం చేయాలని వాళ్ళకి వంశాన్నిలో బతికున్న అంటే నెక్స్ట్ వాళ్ళ వంశాన్ని ప్రొపగేట్ చేసేది ఉత్తర గర్భాన ఉన్న శిశువు అనమాట ఆ బ్రహ్మాస్త్రాన్ని అటు డైరెక్ట్ చేస్తారు ఆయన కృష్ణుడు కాపాడుతాడు అప్పుడే అతన్ని శపిస్తాడు అతన్ని ఆయన దగ్గర ఒక పవర్ఫుల్ మనీ ఉంటుంది అది కూడా మనం ట్రైలర్లో చూడొచ్చు అనమాట అది కూడా లాగేసుకుంటారు దాంతో విపరీతమైన పవర్స్ వస్తాయి నువ్వు చేసిన ఈ పాపానికి నువ్వు చీము నెత్తురు కారుతూ అరణ్యాల్లో సంచరిస్తూ ఉంటావు కలియుగం అంతం దాకా నువ్వు ఉంటావని చెప్తాడన్నమాట ఈ యుగాంతం నెక్స్ట్ కలి కలియుగం అంతం అయ్యేదాకా నువ్వు ఇలానే తిరుగుతూ ఉంటావు అని చెప్పిస్తాడనమాట అందుకని మనం బచ్చన్ని చూడొచ్చు ఓల్డర్ ఫామ్లో అన్నీ గుడ్డలు చుట్టూ ఉంటాయి అంటే రక్తం చీము కారుతూ ఉండొచ్చు అనమాట ఆ కాంటాక్ట్స్ని ఇక్కడికి తెచ్చారు అతడు అంటే ఏ మనిషి అయినా ట్రాన్స్ఫామ్ అవుతాడు సో కల్కి అవతారము లేకపోతే కల్కి అంశాలున్న మనిషి హీరో అతనికి హెల్ప్ చేసే దాంట్లో ఇతను అవుతాడు అనమాట అంటే సరే ఇప్పుడు మీరు చెప్పినట్టు దీన్ని మనము హిస్టారికల్ మూవీలా తీసుకోవాలా లేకపోతే ఒక సైంటిఫికల్ మూవీలా తీసుకోవాలా ఇప్పుడు దీనికి అంటే ఈ సినిమాలు అన్నివన్నీ కూడా ఏదైనా పవర్స్ ఇలాంటివి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్స్ ఉంటాయి లేకపోతే ఇలాంటి మిథికల్ ఫిక్షన్స్ ఉంటాయి లేకపోతే సూపర్ హీరోస్ జానర్ ఉంటుంది ఇది కూడా ఇది ఒక సూపర్ హీరో జానర్ అండ్ మిథాలజీ రెండింటినీ కలిపి అనుకోవచ్చు అనమాట అంటే రెండింటినీ మనం బ్లెండ్ చేయొచ్చు అంటే ఈ పని అంటే యుగాన్ని అంతాన్ని కాపాడాలంటే పవర్ ఉండాలి ఆ పవర్ వచ్చింది లేకపోతే లేకపోతే అలాంటి పని చేయాలంటే నీకు ఏదో అతీత శక్తుల సపోర్ట్ ఉండాలి పవర్ఫుల్ పీపుల్ డివైన్ పీపుల్ సపోర్ట్ ఉండాలి అలే అలాగే వీళ్ళు ఓకే సార్ అంటే తెలుగులోనే సిక్స్ హండ్రెడ్ సిఆర్ బడ్జెట్ అంటే చాలా ఎక్కువని మనం చెప్పుకోవచ్చు బాహుబలి వన్ టూ చూసుకున్నా కూడా అంత అమౌంట్ పెట్టలేదు ఓన్లీ బట్ ఈ కల్కీ మూవీకి ఇంత అమౌంట్ పెట్టి తీశారు అంటే వాళ్ళ డేర్ ఏంటి అనుకోవచ్చు అంటారు ప్రతిదీ స్కేల్ పెరిగిందండి ఇప్పుడు ఫిల్మ్ అనేది గ్లోబల్ లెవెల్కి వెళ్ళిపోయింది గ్లోబల్ ఫిల్మ్స్ అయ్యాయి అంటే థ్యాంక్స్ టు రాజమౌళి గారు అంటే బాహుబలి అనేది ఆయన ఫస్ట్ ఇండియన్ ఆడియన్స్ కోసం తీశాడు ఎందుకంటే ఆ కథలు రాజులు రాజ్యాలు ఇలాంటి అంటే బేసిక్ మహాభారత కైండ్ ఆఫ్ స్టోరీ కౌరవులు పాండవులు ఆ టైప్ సో మొత్తం కశ్మీర్ నుంచి కన్యాకుమారి దగ్గర దగ్గర దాకా అందరు కనెక్ట్ కాగలుగుతారు అతను పాన్ ఇండియాకి తీసాను అనుకున్నాడు ఫస్ట్ కానీ అది కాస్త జపాన్లో చైనాలో మొత్తం వరల్డ్లో చూశారు అది అది ఎన్నో అంటే వాళ్ళు ఫోర్ ఫిఫ్టీ క్రోస్ అయి ఉంటుంది రెండు పార్ట్స్కి ది వుడ్ అర్డ్ సమ్ ఫైవ్ సిక్స్ టైమ్స్ అండ్ తర్వాత ట్రిపుల్ ఆర్ తీశారు ఆయన మొన్ననే మున్ననే జపాన్కి వెళ్తే ఈ వాజ్ లిటరలీ మాబ్డ్ అంటే అంత పాపులారిటీ అది వచ్చింది సో ఈ లోకల్ అనే వర్డ్ ఇప్పుడు లేదు ఇప్పుడు ఒక స్కేల్లో తీసేది ఉంటే ఇవన్నీ ఇవే ఎమోషన్స్ ఇవే కథలు అంటే కథలు కొన్ని విశ్వజ అంటే దే ఆర్ అక్రాస్ ద గ్లోబ్ అంటే సేమ్ కైండ్ ఆఫ్ కొన్ని స్టోరీస్ ఉంటాయి వేర్ ఎవ్రీబడి ఆ ఎమోషన్స్ అందరూ కూడా కనెక్ట్ కాగలుగుతారు అండ్ ఈ కెపాసిటీ ఏదైతే ఉందో అంటే మనకు మనకున్న ఆడియన్స్ ఇక్కడే లేరు గ్లోబ్ అంతా కూడా అనేది ఈ రెండు సినిమాలతో అర్థమైంది ఎప్పుడైతే సబ్జెక్ట్ కూడా ఈ స్కేల్లో ఉంటుందో ఇప్పుడు మీరు కనుక హాలీవుడ్లో కూడా బిగ్ గ్రాసర్స్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ తీసుకుంటే టాప్ డజన్లో కూడా ఒక ఐదారు సినిమాలు అవెంజర్స్ ఉంటాయి ఇంకో రెండు మూడు అవతార్ ఉంటుంది అంటే ఏమన్నా కానీ ఇలాంటి చాలా సూపర్ హీరో లేకపోతే సైన్స్ ఫిక్షను సో ఇలాంటి ఎలిమెంట్స్ ఉన్నదాన్ని పెద్ద స్కేల్లో మనం తీయగలుగుతాం ఇప్పుడు అవతారు కూడా మనం అందరం చూసాం కదా ఇప్పుడు ఇప్పుడు ఇండియాలోనే కలెక్టెడ్ సమ్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ సో దీనికి గ్లోబల్ ఆడియన్స్ ఉంది వాళ్ళకు అసలు అంటే దీంట్లో ధైర్యమైన దానికి ఏమీ లేదు అంటే ఇఫ్ యూ ఇఫ్ యూ కెన్ మేక్ దట్ కైండ్ ఆఫ్ ఎ ఫిల్మ్ అండ్ నాగేష్ నాగేశ్వర్ ఇస్ ఎ వండర్ఫుల్ డైరెక్టర్ ఆయన మహానటి సినిమాతోటే ప్రూవ్ చేసుకున్నాడు అని ఆయన ఈ ఆర్ట్లో చాలా అంటే ఆర్టియర్ అంటారు ఒక జేమ్స్ కెమెరూ లాంటి అతను ప్రతి డిపార్ట్మెంట్లో ఆయనకున్న ప్రవేశం కానీ ఆయనకున్న ఫోకస్ కానీ అమేజింగ్గా ఉంటుందన్నమాట సో ఇందులో ఏమి అంటే ఎన్ని రేట్లు క కలెక్ట్ చేస్తుందా అనేది అంటే మామూలుగా రెండు మూడు రేట్లని నేను అనుకుంటున్నాను దానికంటే కూడా ఎక్కువ కావచ్చు ఎక్కువ కావచ్చు కావచ్చు అండ్ ఆ విజువల్స్ మీరు సినిమాలో చూస్తేనే వండర్ఫుల్ ఆ వార్ మెషిన్స్ అని కూడా మహీంద్రా అండ్ మహీంద్రా వాళ్ళు కూడా దాంట్లో వాళ్ళకి హెల్ప్ చేసి రియల్ టైమ్ మెషిన్స్ని డివైడ్ చేశారు అంటే డిజైన్ చేశారు విఎఫ్ఎక్స్ ఎపిసోడ్ క్రియేట్ చేసినవి కావాలి సో లాట్ ఆఫ్ ఎఫర్ట్ హ్యాస్ గాన్ టూ అండ్ మొత్తం పాన్ ఇండియన్ యాక్టర్స్ దీపికా పడుకోన్ కమల్ హసన్ దల్కర్ సల్మాన్ అంటే యూ నేమ్ దెమ్ అంటే ప్రతి వాళ్ళు ఉన్నారు అంటే ఇట్ ఈస్ అ ప్రౌడ్ మూమెంట్ ఫర్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ అలానే ఇప్పుడు మన రిచ్నెస్ అంటే మన పురాణాల్లో ఉన్న రిచ్నెస్ కూడా దీంతో అంతకుముందు అశ్వత్థామ అంటే తెలిసిన వాళ్ళు వెరీ ఫ్యూ ఉండొచ్చు అండ్ ఐ థింక్ ఈ సినిమాలు ప్రభాస్ తర్వాత అంత స్క్రీన్ టైం అమితాబ్ బచ్చన్కు ఉంటుందని అనుకుంటాను బికాస్ ఈ సినిమాలు నేను చూ అంటే ట్రైలర్ బట్టి మనం అనుకునేది ఏంటంటే అశ్వత్థామ చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది అంటే ట్రైలరే ఇంత బాగుంది అంటే మూవీ ఇంకెంత అది అంటే ట్రైలర్ పని అది కదా ఈ ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేయడం అందుకే కదా మనం ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుంటున్నాం అది ఆ హైప్ లేకపోతే మనం